హాయ్ అండి, welcome to Lucky Lakshith channel. ఈ వ్లాగ్ వచ్చేసి లాస్ట్ సండేదండి. చికెన్ దమ్ బిర్యానీ ఇంకా ఫిష్ కర్రీ చేసుకున్నాము. కానీ ఆ రోజు పోస్ట్ చేయడం అవ్వలేదు, అందుకనేసి ఈరోజు పోస్ట్ చేశాను అనమాట. చికెన్ దమ్ బిర్యానీతో ఫిష్ కర్రీ కూడా చాలా బాగుంటుంది, అందుకనేసి ఈ రెండు కాంబినేషన్గా వండాను అనమాట. ఏ విధంగా వండుకున్నానో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే దమ్ బిర్యానీ కోసం ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకున్నాను. మనం ఏ వెజ్, నాన్ వెజ్ ఏ దమ్ బిర్యానీ చేసుకున్నా కూడా ఫ్రైడ్ ఆనియన్స్ కంపల్సరీ ఉండాలి కదండి, అందుకోసమని. తర్వాత చేపల కర్రీ కోసం ఫస్ట్ ఆనియన్స్ని వేయించుకున్నాను. ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేయించుకున్న తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చిదనం పోయేంత వరకు వేయించుకొని అందులో ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని కొద్దిగా వేయించుకున్నాను. ఇలా వేయించుకున్న తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకున్నాను. నేను ఇంతకు ముందు చెప్పాను కదండి, చేపలు తెచ్చేటప్పుడు అక్కడే క్లీన్ చేసి తెచ్చేస్తారనమాట. ఈసారి అయితే పెద్ద పీసులు ఇంకా ముళ్ళు తక్కువగా ఉన్న చేప ముక్కలు అయితే తీసుకొచ్చారు. చాలా బాగున్నాయి టేస్ట్ కూడాను. ఇంకా అవి వేసేసి వేయించుకోవాలి. ఇలా వేయించిన తర్వాత కొద్దిగా చింతపండు రసం వేసుకోవాలండి, ఎందుకంటే ఎక్కువ వేసుకుంటే చేపల పులుసు అయిపోద్ది. నేను కర్రీలా చేసుకున్నాను కాబట్టి కొద్దిగా చింతపండు రసం వేసుకొని ఉడికించుకున్నాను. చింతపండు రసం వేసుకున్నా కూడా కొద్దిగా చిక్కబడేంత వరకు ఉంచామంటే మనకి బిర్యానీలో కలుపుకోవడానికి గ్రేవీ లాగా ఉంటుందన్నమాట. అందుకనేసి అలా ఉడికించుకున్నాను. చేపల కర్రీ రెడీ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే రైస్ ఉడికించుకోవడం కోసం అనేసి ఒక బాండి తీసుకొని అందులో వాటర్ వేసుకొని ఆయిల్, ఉప్పు, కొత్తిమీర, పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా దినుసులు వేసుకున్నాను. ఎసరు మరిగిన తర్వాత రైస్ కడిగేసి వేసుకున్నాను. ఇక్కడ నేను బాస్మతి రైసే యూజ్ చేశానండి, ఎందుకంటే బాస్మతి రైస్తోనే బాగుంటుంది బిర్యానీ. మాకు ఎక్కువగా అలవాటు అయిపోయింది, అందుకనేసి నాన్ వెజ్ కానీ వెజ్ కానీ అది దమ్ చేసిన నార్మల్గా బిర్యానీ పులావ్ చేసుకున్నా కూడా ఎక్కువగా బాస్మతి రైసే యూజ్ చేస్తానన్నమాట. ఒక పక్క రైస్ ఉడికేటప్పటికి ఇటు పక్క దమ్ చేయడం కోసం అనేసి మసాలా చికెన్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే హోల్ గరం మసాలా దినుసులు వేసుకొని అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా టమాటాలు వేసుకున్నాను. మేము ఎక్కువగా బిర్యానీలో కూడా టమాటా వేస్తూ ఉంటాను అనమాట. ఎక్కువ కాదండి, ఒక్కటి వేసుకుంటే చాలు, బాగుంటుంది. అవన్నీ పచ్చిదనం పోయేంత వరకు వేయించుకున్నాక అందులోనే చికెన్ వేసుకొని కలుపుకోవాలి. చికెన్ వేసి కలిపిన తర్వాత అందులోకి ఉప్పు, కారము, పసుపు ఇంకా బిర్యానీ మసాలా వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఎక్స్ట్రాగా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనకి చికెన్లోని ఉండే వాటరే సరిపోతుందనమాట. ఇంకా దగ్గర అయిన తర్వాత కొద్దిగా చికెన్ అయితే వేరొక బౌల్లోకి తీసేసాను, ఎందుకంటే దమ్ చేసేటప్పుడు లేయర్స్గా వేసుకుంటాం కదా, అందుకనేసి. ఇంకా చికెన్ తీసేసిన తర్వాత రైస్ అయితే ఫుల్గా కుక్ అయిపోయావండి. నేను స్ట్రైనర్తో తీసేసి కొద్దిగా వేసి వేసుకుంటున్నాను లేయర్స్ లాగా. ఇలా లేయర్స్ లాగా వేసుకొని వాటిపైన ఆనియన్స్, నచ్చితే ఇంకా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇంకా మధ్య మధ్యలో లేయర్స్లోన చికెన్తో పాటు నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి, కానీ నేనైతే నెయ్యి వేయలేదు. చికెన్ వేసేసి ఇంకో లేయర్ మళ్ళీ వేసుకున్నాను. ఈ లేయర్ పైన కూడా ఆనియన్స్ వేసుకున్నాను. ఇంకా దీని మీద మిగిలిన చికెన్ కూడా వేసుకున్నాను. ఇలా చికెన్ వేసేసి మొత్తం స్ప్రెడ్ చేసేసి దీనిపైన మళ్ళీ రైస్ వేసుకున్నాను అనమాట. మొత్తం రైస్ అంతా వేసేసిన తర్వాత వీటిపైన కూడా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాను. ఇవి వేసుకున్నాక కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నానండి. మా పాపకు కొద్దిగా కలర్ఫుల్గా ఇష్టం అనేసి అక్కడక్కడ కలర్, ఎల్లో కలర్ ఇంకా గ్రీన్ కలర్ ఉంటే ఈ రెండు వేసాను. ఎక్కువగా కలర్ కంటే కూడా సాఫ్రాన్ ఉంటుంది కదండి, అది వాటర్లో, వేడి వాటర్లో వేసేసి అది వేసుకున్న కలర్ మంచిగా కనిపిస్తుంది అనమాట. మొత్తానికైతే మాకు బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా చక్కగా వచ్చిందండి. ఆ రోజుకి ఇంట్లో అరిటాకులు ఉండడంతో అరిటాకులో వేసుకొని తిన్నాము. మా బాబుకే ఫస్ట్ పెట్టానండి, ఎందుకంటే వాడికి కూడా చాలా ఇష్టం అనమాట బిర్యానీ. కాకపోతే వాడితో చేప ముక్కలు తిండనేసి నేనే పెట్టాను వాడికి. చేప ముక్కలతో పాటు బిర్యానీ కూడా. ఆ గ్రేవీతో కనుక బిర్యానీ తింటే చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. చేపల గ్రేవీతో బిర్యానీ ఎంత బాగుంటుందంటే, ఎందుకంటే ఎక్కువగా చికెన్ గ్రేవీతో బిర్యానీ తింటారు కదా, చేపల గ్రేవీతో కూడా తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మాకైతే చాలా బాగా నచ్చింది కూడాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.